నమస్తే అండి, నేను rajak. రికార్డింగ్ డ్యాన్స్ బ్యాచా? ఓ సోషల్ మీడియాలో తెగ ఫోటోలు వైరల్ అవుతున్నాయి. తప్పేం లేదు, పట్టుకో పట్టుకోటి కోసం ఎవరు ఏ పనైనా చేసుకోవచ్చు, ఒక తప్పుడు పనులు తప్ప. తప్పుడు పనుల వల్ల కూడా వాళ్ళు పెళ్లి చేసుకున్న వాళ్ళ జీవితాలు నాశనం అవుతాయి అని చెప్పి. కాబట్టి రికార్డింగ్ డ్యాన్స్కి సంబంధించినటువంటి ఫోటోలన్నీ కూడా సోషల్ మీడియా వేదికగా వైరల్ అవుతున్నాయి. రికార్డింగ్ డ్యాన్స్ అంటే నాకు ఇంకా గుర్తుంది, మా ఊళ్ళల్లో కూడా వేసేటోళ్ళు డ్రామా కంపెనీలు అని చెప్పేసి మా పక్క ప్రాంతం పక్క నియోజకవర్గం నుంచి వచ్చేటోళ్ళు అనమాట చిన్నప్పుడు బాగానే. సో ఇప్పుడంటే అవన్నీ ఆగిపోయినాయిలే. కానీ ఏదేమైనప్పటికి కూడా ఇంత కళాపోషణ ఉందని నాకు ఈరోజు దాకా తెలియదు. మరి ఎవరు ఏంటనేది మాత్రం నన్ను అడగకండి, నాకు తెలియదు. సోషల్ మీడియాలో సదరు వ్యక్తుల యొక్క ఫోటోలు అయితే భయంకరంగా వైరల్ అవుతున్నాయి. కాబట్టి మన పాస్ట్ ఇంత గొప్పగా ఉంచుకొని, అంటే తప్పు అనట్లేదండి, రికార్డింగ్ డ్యాన్స్ చేస్తే తప్పు, సినిమాల్లో యాక్ట్ చేస్తే తప్పు, నేను ఎందుకంటే నాకేం అవసరం. మన పాస్ట్ ఇంత గొప్పగా ఉంచుకొని కూడా మనం చిరంజీవి గారిని ఇష్టం వచ్చినట్టు మాట్లాడతాం అనమాట, ఇష్టం వచ్చినట్టు మాట్లాడతాం అనమాట. ఆ నోటికి ఒక హద్దు పొద్దు ఇలాంటివి ఏమి ఉండవు అనమాట. చిన్నోళ్ళు పెద్దోళ్ళు, నేను ఈ రోజుకి కూడా జగన్మోహన్ రెడ్డి గారిని ఏ రోజు కూడా ఒక్క బూతు మాట తిట్టలేదు, చూపించండి, ఒక్కటి తిట్టను. ఎందుకంటే ప్రతి ఒక్కరిలో మంచి ఉంటుంది, చెడు ఉంటుంది. చెడుని పదే పదే ఎత్తి చూపి చూపి ఏ విధంగా చూపిస్తారో మంచికి సంబంధించి కూడా ఏదో ఒక మూల ఉంటుంది. కాబట్టి బూతులు తిట్టాల్సిన పని లేదు రాజకీయాల్లో ఉన్నంత మాత్రాన. అదేవిధంగా రాజకీయాల్లో లేనటువంటి వ్యక్తుల గురించి అడ్డగోలు వ్యాఖ్యానాలు చేయకూడదు. అడ్డగోలు వ్యాఖ్యానాలు చేస్తే ఏమవుతుందంటే వాళ్ళ పర్సనల్ లైఫ్లోకి మీరు వెళ్తే మీ పర్సనల్ లైఫ్లోకి వాళ్ళు వచ్చి పడ్డారు. మరి ఆ ఫోటోలు ఎవడు రిలీజ్ చేసినాడో ఎక్కడ రిలీజ్ చేసినాడో నాకైతే తెలియదు. కానీ పెద్ద ట్రూపే, డ్రామా కంపెనీ, మొత్తం వెనకాలన్నీ తెరలే గొడ్లో ఇలాగే మాట్లాడుకుంటారన్నమాట తెరల గురించి. సో అది పరిస్థితి అన్నమాట. మొత్తానికైతే సోషల్ మీడియాలో ఫోటోలు అయితే వైరల్ అవుతున్నాయి. మళ్ళీ చెప్తున్నా, ఒక పర్సనే రాజకీయంగా ఉంటే రాజకీయంగా మాట్లాడండి, తప్పులేదు. కానీ ఇంట్లో చిన్నపిల్లల గురించి, వాళ్ళు ఏదో కోరుకున్న కోరికల గురించి, భగవంతుని మనం కోరుకోం, కోటేశ్వర్లు అవ్వాలని కోరుకోవట్లా, డబ్బులు బాగా సంపాదించాలని కోరుకోవట్లా, ఉన్నత స్థాయిలో ఉండాలని కోరుకోవట్లా, మంచి పదవి ఉండాలని కోరుకోవట్లా. అట్లాంటి ఒక కోరిక కోరుకున్నాడు పెద్ద ఆయన. ఆ కోరికను కూడా తప్పు పట్టేసి, ఆ కోరికను కూడా తప్పులు పట్టేసి, అదేదో ప్రపంచానికి ఏదో తప్పు అన్నట్టు, అదేదో బూత్ అన్నట్టు, ఏదో తనకు ఒక మనవడు పుడితే బాగుంటుంది అని చెప్పేసి అన్నది అన్నదానికి కూడా, ఎందుకంటే వాళ్ళ ఇంట్లో అందరూ ఆడవాళ్లే, మెజారిటీ పీపుల్ ఆడవాళ్లే ఉంటారు. కేవలం మీరు చూడండి చాలా తక్కువ మంది. ఇప్పుడు చిరంజీవి గారి విషయానికి వస్తే కనుక ఒక ఇద్దరు కూతుళ్ళు, ఒక కొడుకు అనమాట. అదేవిధంగా ఆయనకి మొత్తం చెల్లెళ్ళు ఉన్నారు. అదేవిధంగా ఇప్పుడు ఆయనకి పుట్టినటువంటి మనవరాళ్ళ విషయానికి వస్తే పెద్ద కూతురికి కూడా ఇద్దరు ఇద్దరు కూతుళ్ళే, చిన్న కూతురికి శ్రీజాకు కూడా ఇద్దరు కూతుళ్ళే, సో రామ్ చరణ్ కూడా కూతురే పుట్టిందన్నమాట. అంటే దాదాపు ఐదుగురు మనవరాళ్ళు ఉన్నారు.
ఒక్క మనవడు ఉంటే బాగుంటుంది అన్న దానికి ఎంత రాద్ధాంతం చేసినారంటే, ఒక విషయం అయితే చెప్తానండి, ఒక విషయం అయితే చెప్తా, మళ్ళీ చెప్తున్నా, ఏ పని చేసినా తప్పు కాదు, ఒక రెండు పనులు తప్ప, లంగాతనమను దొంగతనం, ఈ రెండు తప్ప మనం ఏ పనైనా నీతిగా నిజాయితీగా అయితే చేసుకోవచ్చు, కాదనట్లేదు. బట్ ఏంటంటే ఎదుటి వ్యక్తిని విమర్శించే ముందు వ్యక్తిగతంగా వెళ్తే అది మన దాకా కూడా వచ్చిందని చెప్పడానికి నిదర్శనం ఇదే. నాకు ఎంతకాలం తెలియదు ఈ డ్రామా ఆర్టిస్టుల గురించి, డ్రామా ఆర్టిస్టే అనాల్సిందే. అంటే మళ్ళీ వాళ్ళ వాళ్ళ కమ్యూనిటీ నేను తక్కువ చేయట్లేదండోయ్, మళ్ళీ కమ్యూనిటీని తక్కువ చేస్తున్నాను అనేవాళ్ళు కాదు కాదు. చాలా అత్యద్భుతంగా నటన ప్లే చేసినట్టుంది, డ్యాన్స్లు, పక్కన కుర్రోడు కూడా బాగానే ఎగురుతున్నాడు. మరి అది ఎప్పుడుదో ఏందో నాకైతే తెలియదు. తిప్పి చూస్తే ఒక ఒక పదేళ్ల క్రితం బ్యాక్ అయ్యి ఉండొచ్చు, పది పదిహేను ఏళ్ళ క్రితం అయ్యి ఉండొచ్చు, ఎందుకంటే చాలా డిఫరెంట్గా ఉన్నాయి ఫోటోలు అయితే. సో నేను ఎవరి గురించి మాట్లాడుతున్నానో ఏం మాట్లాడుతున్నానో కుర్రోళ్ళకైతే తెలుసు అనమాట. సో నేను ప్రత్యేకంగా వాళ్ళ పేర్లు పలకాల్సిన పని లేదు, ఎందుకంటే అది నేను రిలీజ్ చేయలేదు కాబట్టి. కాబట్టి ఆమె ఆ వ్యక్తి లేదంటే సదరు వ్యక్తుల యొక్క పర్సనల్ విషయాల్లోకి వెళ్ళకండి. నేను ఈ విధంగా చెప్పేది ఏంటంటే వాళ్ళకు కూడా పా ప్రతి ఒక్కరికి పాస్ట్ లైఫ్ ఏదో ఒకటి ఉంటుంది, అందరం కూడా కింద స్టేజెస్ నుంచి వస్తున్న వాళ్ళమే. కాబట్టి దయచేసి వీలైనంత వరకు ట్రోలింగ్ చేయకండి. వాళ్ళకి సిగ్గులేదని చెప్పేసి మనం కూడా అలా ఉండం కదా. మెగా ఫ్యామిలీని తిట్టిన వాళ్ళు సుఖపడినట్టు ఎక్కడ కూడా చరిత్ర లేదు, లేదంటే బాగుపడినట్టు చరిత్ర లేదు. కాబట్టి ఆ విషయాన్ని అర్థం చేసుకోండి. మళ్ళీ మళ్ళీ చెప్తున్నా, పర్సనల్ విషయాల జోలికి వీలైనంత వరకు వెళ్ళకపోవడం మంచిది. ఎందుకంటే పాస్ట్ లైఫ్ ఏదైనా చేసుకుని ఉండొచ్చు, ఈ పొట్ట కోసం చాలా తిప్పలు, సో ఎన్నో తిప్పలు అదొకటి. తప్పు పని ఏం కాదు కదా డ్యాన్స్ చేయడం, సో ఏదంటే డ్రామా కంపెనీలో పనిచేయడం తప్పేం కాదు కదా, అలా చాలామంది చేసేవాళ్ళు ఉన్నారు. సో వాళ్ళందరినీ మనం తప్పు పట్టకూడదు, ఎందుకంటే అది వాళ్ళ వృత్తి. అయితే ఏంటంటే రాజకీయాల్లోకి వచ్చిన తర్వాత ఒక పద్ధతి ఒక విలువలతో మాట్లాడితే అదే రెస్పెక్ట్ ఏ పార్టీ నుంచైనా ఉంటుంది, అదే రెస్పెక్ట్ ఉంటుంది. ఇప్పుడు ఇదే వైసీపీ పార్టీ నుంచి కొంతమంది చాలా పద్ధతిగా మాట్లాడుతూ ఉంటారు, పద్ధతిగా మాట్లాడేటోళ్ళు మాట్లాడొచ్చేమో. సో అదేవిధంగా టీడీపీ నుంచి టీడీపీ నుంచి జ్యోత్స్న గారు అని చెప్పేసి ఒక ఆమె ఉన్నారు, అధికార ప్రతినిధి, ఎంత ఒక్క బూతు మాట మాట్లాడదు, చాలా జాగ్రత్తగా మాట్లాడుతుంది. ఈ జనసేన పార్టీ నుంచి కూడా వీళ్ళంతవరకు బూతులు మాట్లాడరు. అది పరిస్థితి. సో ఎప్పుడైతే మనం ఎదుటి వ్యక్తి బూతులు మాట్లాడకుండా ఒక రెస్పెక్ట్ఫుల్గా మాట్లాడతాడు సబ్జెక్ట్ గురించి, వాళ్ళు కూడా అదే విధంగా ఇస్తారు కౌంటర్ అనేది. ఇప్పుడు జ్యోత్స్న గారికి సంబంధించి వికృతమైన ఫోటోలు ఎందుకు బయటకు రావు? ఎందుకంటే ఆమె ఎంతవరకు మాట్లాడాలో అంతవరకే మాట్లాడుతుంది. కాబట్టి అది సంగతి అనమాట. మన పాస్ట్ చరిత్ర చాలా పెద్దది. సరే, ఏదేమైనప్పటికీ కూడా పర్సనల్ అబ్యూజ్ ట్రోల్స్ అయితే చేయకండి. అవి ఆ పిక్చర్స్ వచ్చేసి, ఆ కళాఖండాలు వచ్చేసి సోషల్ మీడియా వేదికగా చాలా అద్భుతంగా అయితే వైరల్ అవుతుంది అనమాట. అది సంగతి. మొత్తానికైతే పిట్ట కథలో రొట్ట కథలు కాస్త డ్రామా కంపెనీ దాకా వెళ్ళినటువంటి పరిస్థితి. నేనేమి తక్కువ చేయాలని మాట్లాడట్లేదు, దాంట్లో అఫెన్స్ కూడా లేదు. బట్ ఆ ఫోటోలు వైరల్ అవుతున్న విషయం గురించి నేను మాట్లాడడం అయితే జరుగుతుంది.